యాంటీ ఫ్యాన్స్ ఉంటారు బ్రో, ఆ ఫ్యాన్స్ ఆపోజిట్ గా నీకు ట్రోల్ చేస్తారు. ట్రైలర్ ఏం బానే ఉంది. వారు
అంటే ఇప్పుడు మన TollyWood ఇండస్ట్రీ అనేది ప్రపంచ స్థాయిలో మంచి పేరు వస్తుంది.
అవును,
సో BollyWood వాళ్ళు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి కావాలని పేరు ఖరాబ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఏం బ్రో, ప్రొడ్యూసర్ డబ్బులు ఇచ్చి మరీ డబ్బులు లాస్ చేసుకోడు కదా ఎవడు. డబ్బులు ఖర్చు పెట్టి మరీ ఎంత నెగిటివిటీ ఉన్నా డబ్బులు ఖర్చు పెట్టి పోగొట్టుకోవాలి కదా నువ్వు. ఇక్కడ సినిమాకి కావాలనుకున్నారు, ఎన్టీఆర్ గారిని తీసుకున్నారు, వాళ్ళ తగ్గట్టు వాళ్ళు చేయించుకున్నారు, యాక్టింగ్ వదిలేరు.
ఉమ్.
మన సినిమా సినిమాలా చూడరు బ్రో, అదే మన మన Telugu ఆడియన్స్ వచ్చేది అదే, సినిమాని సినిమాలా చూడరు.
ఉమ్. ఉమ్. అంటే ఇక్కడ ఓన్ ఓన్లీ War two అనే కాదు, ఏ సినిమా వచ్చినా కూడా ముందుగా నెగిటివ్ తోనే స్టార్ట్ చేస్తున్నారు. సో ఇట్లా ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు?
యాంటీ ఫ్యాన్స్ బ్రో, ఇప్పుడు ఏ సినిమా ఎవరికైనా యాంటీ ఫ్యాన్స్ ఉంటారు. ఒక హీరో మంచి స్థాయిలో ఉన్నారంటే ఖచ్చితంగా యాంటీ ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళు ట్రోల్ చేసుకుని ట్రోల్ చేస్తే వచ్చేది నష్టం ఏముంది? సినిమా బాగుంటే చూస్తారు ఆటోమేటిక్ గా.
అంటే ఇప్పుడు ఆల్రెడీ అరవింద సమేత మనం టెంపర్ చూసుకుంటే ఆల్రెడీ ఎన్టీఆర్ గారి సిక్స్ ప్యాక్ ఉంది.
బ్రో ఎన్టీఆర్ ఆల్రెడీ టెంపర్ లో ఉంది, అరవింద సమేతలో ఉంది, ఇంకా మళ్ళీ ఎడిట్ చేసి ఈఎఫ్ఎక్స్ పెట్టాల్సిన అవసరం ఏముంది బ్రో?
ఏ- ఏం చెప్తారు మీరు ట్రోలర్కి? ఏం చెప్తారు?
ట్రోలర్స్ ఏముంది బ్రో, మనం చెప్పినా వాళ్ళు ఆపరు. ఓకే, మనం ట్రోలర్స్ ఆపిండి అని చెప్తే ఆపరు. ట్రోల్ చేసుకున్న వాళ్ళు ట్రోల్ చేసుకుంటారు, ఓకేనా? వాళ్ళు ఇది social media social media first first thing ఏంటంటే ఈ Trolling బ్రో. ఫస్ట్ Trolling ఆపాలి. జస్ట్ Memes అంటారా అది ఓకే, ఎంజాయ్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఓకే. మరీ దారుణంగా ఎలా మొన్న ప్రభాస్ ఏదో చూసా, హెయిర్ది బడతలు ఏదో ఏదో, మరీ ఇంత దారుణంగా రండి బ్రో, మరీ అంత నెగిటివిటీ Trolling అవసరం లేదు.
వాస్తవంగా సినిమాకు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా డైరెక్టర్ గారు వాళ్ళని చూపిస్తారు. ఆ సినిమా కథను బట్టి చూపిస్తారు. ఎలా చూపించినా ఆ కథను బట్టే వాళ్ళు చూపిస్తారు. కాబట్టి వీళ్ళు ఏం తెలియకుండా ట్రోల్ చేస్తారు అంతే. వీళ్ళకి ఏమి నిజంగా చెప్తున్నా, కొంతమందికి ఏం పనులు ఉండవు. ఇప్పుడు ఆ కథ సినిమా చూసినాక అసలు ఎక్సలెంట్ గా ఉంటది. ఆ ఎక్సలెంట్ ఉండడానికి వాళ్ళు అంత కష్టపడి అంత డబ్బు పెట్టి వాళ్ళు అంత కష్టపడి తీస్తారు. వీళ్ళు ఒక మాట ఇలా ఉంది అలా ఉంది అని చెప్తారు. అంటే వాస్తవంగా వీళ్ళు చెప్పడానికి వాళ్ళకి అవగాహన లేక మాట్లాడతారు. ఆ రామారావు Jr NTR గారు చాలా మంచి హీరో. సినిమా కూడా ఖచ్చితంగా హిట్ అవుతుంది ఈసారి, మంచి మంచి హిట్ అవుతుంది.
ఉమ్. సార్ ఇప్పుడు మన Telugu సినిమాలకు అన్నిటి కూడా ప్రపంచ స్థాయిలో మంచి గుర్తింపు ఉంది. ఇంతకుముందు BollyWood ఉండేది, ఇప్పుడు BollyWood క్రేజ్ తగ్గిపోయింది. సో ఇక్కడ మన వల్ల క్రేజ్ ఉందని చెప్పేసి BollyWood వాళ్ళు మన హీరోల్ని తీసుకెళ్లి చేస్తున్నారని కూడా కొంతమంది అంటున్నారు. ఇప్పుడు BollyWood వాళ్ళు ఏమైనా కావాలని మన హీరోల్ని తగ్గించడానికి ఈ విధంగా చేస్తున్నారు అనుకోవచ్చా?
అట్లేం ఉండదు. వాస్తవంగా ఎవరు తగ్గించినంత మాత్రాన మన హీరోల ఇమేజ్ ఏం తగ్గదు. మన హీరోలకు ఉన్న ఇమేజ్ మనకు ఉంటది. మన సినిమాలు కూడా బెటర్ బెటర్ సినిమాలు వస్తున్నాయి. మనకు బాహుబలితోని మంచి మంచి టాక్ వచ్చింది, మంచి క్రేజ్ వచ్చింది.
క్రేజ్ వచ్చింది. అవును.
తర్వాత పుష్ప టూ కూడా మంచి క్రేజ్ వచ్చింది.
ఉమ్.
ఇంకా మంచి మంచి సినిమాలు వస్తాయి.
ఉమ్.
అయితే ప్రేక్షకులు కూడా ఆదరించాలి. మంచి సినిమాలను ఆదరిస్తే మంచి మంచి సినిమాలు వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు ఈ ఏ సినిమా తీసినా వాళ్ళ కథను బట్టే తీస్తారు.
ఉమ్.
కొంతమంది ప్రేక్షకులు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారంటే హీరో రావాలి.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే డైరెక్టర్లు ఆలోచించేది కథ పరంగా ఆలోచిస్తారు.
స్టోరీ.
ఈ కొంతమంది ప్రేక్షకులు ఏం చేస్తున్నారంటే మా హీరో గారు అందరిని కొట్టేసేయాలి, మొత్తం ఇరగదీయాలి, ట్రైన్లు లేపి ఎత్తేసేయాలి, బస్సులు ఎత్తేసేయాలి, షిప్పులు ఎత్తేసేయాలి, అందరిని కొట్టేసేయాలి, మా హీరో బతకాలి.
ఉమ్. ఉమ్. ఆ.
కొన్ని కొన్ని స్టోరీల్లో ఆ స్టోరీ ప్రకారం హీరోకి ఇబ్బందులు అవుతాయి.
ఉమ్.
ఈ ప్రజలకు నచ్చదు.
ఇప్పుడు జనరేషన్ అలా తయారైపోయింది.
ఉమ్.
ఒకప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు అమాయకుడు కృష్ణ గారి సినిమా సూపర్ ఉంది, కానీ అలాంటిది ఇప్పుడు సినిమా తీస్తే నడుస్తుందా?
నడు వస్తాను.
అందుకోసం ఏమంటున్నా అంటే డైరెక్టర్ గారి ఆలోచన ఎట్లుంటది అంటే కథను బట్టే సినిమా తీస్తాడు.
అవును.
ఆ కథలో ఏమి ఉంటది దాన్ని చూపించడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ప్రేక్షకులు నచ్చాలని కోరుకుంటారు, డబ్బులు రావాలని ఎవరైనా అనుకుంటారు.
అవును.
కానీ అక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ ప్రేక్షకులు చూసే వాళ్ళు ఏమంటే మా హీరో అందరినీ కొట్టేసేయాలి, చూసడానికి సన్నగా ఉన్నా సరే లారీలు బస్సులు అన్నీ ఎత్తేసేయాలి, అలాంటి కాన్ఫిడెన్స్ లో ఉన్నారు.
ఉమ్. అయిపోయాలి.
Thank you.